కాన్పూర్ వేదికగా జరిగిన రెండో టెస్టులో భారత్ బంగ్లాదేశ్ జట్టుపై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. రెండో ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ జట్టు 10 వికెట్ల నష్టానికి 146 పరుగులు చేసి 95 పరుగుల లక్ష్యాన్ని భారత్ ముందుంచింది. ఈ లక్ష్యాన్ని 3 వికెట్ల తేడాతో 17.2 ఓవర్లాడి 98 పరుగులు చేసి భారత్ విజయం సాధించింది. వివరాల్లోకి వెళ్తే ఓవర్ నైట్ స్కోరు 26 పరుగుల వద్ద ఐదో రోజు ఆటను ప్రారంభించిన బంగ్లాదేశ్ జట్టు భారత బౌలర్ల ధాటికి రెండో ఇన్నింగ్స్లో 146 పరుగులకే కుప్పకూలింది. ఐదో రోజు ఆట మొదలైన 2 ఓవర్లకే అశ్విన్ మొమినుల్ హక్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత కెప్టెన్ షాంటో షాద్మాన్ ఇస్లాం జోడీ కాసేపు పార్ట్నర్షిప్ నెలకొల్పినా చివరకు అవుట్గాక తప్పలేదు. 50కి పైగా పార్ట్నర్షిప్ చేసిన ఈ జంటను జడేజా విడగొట్టాడు. అద్భుతమైన బంతితో షాంటోను క్లీన్ బౌల్ చేశాడు. ఆ తర్వాత కాసేపటికే హాఫ్ సెంచరీ చేసిన షాద్మాన్ను ఆకాష్ దీప్ అవుట్ చేయగా ఆ తర్వాతి ఓవర్లోనే రవీంద్ర జడేజా బౌలింగ్లో లిటన్ దాస్ అవుట్ అయ్యాడు. వెంటనే మరుసటి ఓవర్లోనే జడేజా షకీబ్ అల్ హసన్ను క్లీన్ బౌల్ చేశాడు. 9 పరుగులు చేసిన మిరాజ్ను బుమ్రా అవుట్ చేశాడు. ఆ తర్వాత మళ్లీ బౌలింగ్ చేసిన బుమ్రా తైజుల్ ఇస్లాంను అవుట్ చేశాడు. లంచ్కు ముందు చివరి బంతికి బుమ్రా ముఫ్తికర్ను క్లీన్ బౌల్ చేశాడు. బంగ్లా బ్యాటర్లలో షాద్మాన్ ఇస్లాం 101 బంతులాడి 50 పరుగులు చేయగా ముష్ఫికుర్ రహీం 63 బంతులాడి 37 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మిగతా వాళ్ళందరూ చెప్పుకోదగ్గ స్కోర్ చేయలేదు. టీమిండియా బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 17 పరుగులిచ్చి 3 వికెట్లు తీయగా రవిచంద్రన్ అశ్విన్ 50 పరుగులిచ్చి 3 వికెట్లు తీశాడు. రవీంద్ర జడేజా 34 పరుగులిచ్చి 3 వికెట్లు తీశాడు. ఆకాష్ దీప్ 20 పరుగులిచ్చి 1 వికెట్ తీశాడు. ఆ తర్వాత 95 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా జట్టు భారత బ్యాటింగ్లో రోహిత్ శర్మ 7 బాల్స్ ఆడి 8 పరుగుల వద్ద మెహదీ హసన్ మిరాజ్ బౌలింగ్లో క్యాచ్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్ 10 బంతులు ఆడి 6 పరుగులు చేసి మెహదీ హసన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత యశస్వి జైస్వాల్ 45 బంతులు ఆడి 51 పరుగులు చేసి టీ ఇస్లాం బౌలింగ్లో షకీబుల్ హసన్ క్యాచ్ ఇచ్చి క్యాచ్ అవుట్ అయ్యాడు.
ఆ తర్వాత విరాట్ కోహ్లీ
29, రిషబ్ పంత్ 4 పరుగుల వద్ద టీమిండియాకు విజయాన్ని అందించారు.